జ్ఞాపక శక్తి క్షీణింపచేసే అలవాట్ల గురించి ఇక్కడ తెలుపబడుతుంది. ఈ అలవాట్లకు దూరంగా ఉండడం వలన మీ జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకోవచ్చు. జ్ఞాపక శక్తి వేటి వలన తగ్గుతుంది? జీవితంలో జ్ఞాపకాలు శాశ్వతం. మెదడుకు జ్ఞాపక శక్తి ఎవరు ప్రసాదించలేనిది. జ్ఞాపకాలను మరవకండి. అన్ని జ్ఞాపకాలను జాగ్రత్తగా పొందుపరుచుకోండి, ఎందుకంటే వాటిని మరలా పొందలేము అని బాబ్ డైలాన్ పేర్కొన్నారు. కానీ ఇక్కడ తెలిపిన కొన్ని అలవాట్లు మీ జ్ఞాపక శక్తిని తగ్గిస్తాయి. కావున వీటిని దూరంగా ఉండడం మీకు మీ ఆరోగ్యానికి మంచిది. మొదటిది పొగ త్రాగే అలవాటు. స్మోకింగ్ అనారోగ్యకరం అనే సాధారణ శక్తి. స్మోకింగ్ అనారోగ్యం అనే సాధారణ సూక్తి చాలా సాధారణం మరియు అన్ని చోట్ల గమనించవచ్చు. ఇది కూడా మన జ్ఞాపక శక్తిని క్షీణింపచేసే కారకం. ధూమపానం జ్ఞాపక శక్తిని కాలక్రమేణా తగ్గిస్తుంది మరియు సామాన్య ప్రజ్ఞాన సామర్థ్యాన్ని కూడా తగ్గించి వేస్తుందని అనేక అధ్యయనాల్లో నిరూపించబడింది. నికోటిన్ జ్ఞాపక శక్తిని పెంచుతుందని చాలా చోట్ల వినే ఉంటాం, కానీ దీన్ని సమర్థించే నిరూపణలు ఇప్పటి వరకు కనుగొనబడలేదు. 2. అధిక మద్యపానం జ్ఞాపక శక్తిని కోల్పోయేలా చేస్తుంది. అనగా ఈ అలవాటు వలన కేవలం రాత్రి జరిగే సంఘటనలు మాత్రమే గుర్తుండేలా చేస్తుంది. అదేవిధంగా రోజు మద్యపానం అలవాటు వలన జ్ఞాపక శక్తిని పూర్తిగా కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. 3. పోషకాహార లోపం. మన శరీరానికి ఇంధనం కావాలి. అదేవిధంగా మన మెదడుకు కూడా టాంక్ నిండా ఇంధనం అవసరం. ఇంధన స్థాయిలు తగ్గితే జ్ఞాపక శక్తి కూడా తగ్గుతుంది. మనం అధికంగా అలసటగా ఉన్నప్పుడు లేదా ఆకలిగా ఉన్నప్పుడు మన జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోతుంది. 4. Junk food. మెదడులో ఉండే రసాయనాలను జంక్ ఫుడ్ ప్రభావితపరిచి డిప్రెషన్ మరియు ఉద్రేకత లాంటి లక్షణాలకు బహిర్గతపరుస్తుందని యూనివర్సిటీ ఆఫ్ మాంట్రియల్ వారు జరిపిన అధ్యయనాల ఫలితాలు వెల్లడించాయి. వీటి వలన కలిగే ఒత్తిడి అభిజ్ఞా వ్యవస్థ పనితీరును ప్రభావితపరిచి అభ్యాసన సామర్థ్యాన్ని మరియు జ్ఞాపక శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి బీ కేర్ఫుల్. వీటికి మీరు ఎంత దూరంగా ఉంటే మీ జ్ఞాపక శక్తిని అంత పెంచుకోవచ్చు.